మన గుడారాలు రమ్యమైన గుడారాలుగా ఉండాలి. ఒక కుటుంబాన్ని కట్టుకునేటప్పుడు తండ్రి తల్లి వారి గుణగణాలు మంచివై ఉండాలి. తల్లి పవిత్రమైందనుకోండి, బిడ్డలు కూడా పవిత్రంగా ఉంటారు. తల్లి వస్త్రధారణ చక్కనిదనుకోండి, పిల్లలు తప్పకుండా వారి పెరుగుతూ ఉన్నప్పుడే వారు చక్కని వస్త్రధారణ. ఒక పాప, చిన్నది, మూడు సంవత్సరాల పాప, న్యూ ఇయర్కి వాళ్ళ అమ్మమ్మ గారు ఒక గిఫ్ట్ ఇచ్చారంట, ఫ్రాక్. ఆ పాప అంటదంట, వాళ్ళ అమ్మమ్మ తెచ్చిచ్చిన ఫ్రాక్ వేసుకొని, మమ్మీ చీ ఇదేం బాగలేదు మమ్మీ, ఏంటి ఇంత కాస్ట్లీయే, మా మమ్మీ ఇంత డబ్బు పెట్టి కొనిచ్చిందే, నువ్వు వేసుకోవేంటి అని అంటే, లేదు మమ్మీ, చీ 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 నాకొద్దు ఇది నాకొద్దు ఇది అని పెద్దగా కింద పడి ఏడ్చేస్తుందంట. ఎందుకొద్దు, ఏమైంది చెప్పమంటే, చీ చీ ఎంత కనిపిస్తుంది మమ్మీ. దేవుని బిడ్డలారా, మీరు మాట్లాడే మాటలు బిడ్డలు వింటారు, మీరు చేసే కార్యాలు బిడ్డలు చూస్తారు. కాబట్టి ముందు గుణం విషయంలో బిడ్డలను మీరు ప్రభావితం చేయాలి. మంచి మనస్సు కలిగి బ్రతకడం, నిస్వార్థంగా ప్రేమించడం, పెద్దలను గౌరవించడం, ఇవన్నీ తల్లిగా తండ్రిగా నీవు చేయగలిగితే వాటిని చూసిన నీ బిడ్డలు కూడా వారు పెరిగే కొద్దీ పెద్దలను గౌరవించేవారిగా, పవిత్రంగా బ్రతికేవారిగా, నిస్వార్థమైన ప్రేమ చూపించేవారిగా వారు వర్ధిల్లుతూ ఉంటారు. చిన్న బిడ్డలైన కొంతమందిని చూడండి, నాలుగు చాక్లెట్లు వాళ్ళ అమ్మ ఇచ్చింది అనుకోండి, ఏం చేస్తారు? ఒక చాక్లెట్ వాడు తిని మూడు చాక్లెట్లు వాడి ఫ్రెండ్కి ఇచ్చేసి వస్తాడు. ఇంటికి వచ్చిన వెంటనే అమ్మ అడుగుద్ది, చాక్లెట్లు ఏం చేసావరా? బాక్స్లో పెట్టి పంపించాను మమ్మీ, ఒకటి నేను తిన్నాను, మూడు మా ఫ్రెండ్కి ఇచ్చాను. ఏమంటే తల్లి, నీకేమన్నా బుద్ధుందా? ఎందుకు పెట్టాను రా చాక్లెట్లు నీకు బాక్సులో? ఎందుకు పెట్టాను? పక్క వారికి ఇచ్చి రమ్మని పెట్టానా? మన దగ్గర అన్ని డబ్బులున్నాయా? ఉన్న కొంత డబ్బులో నాలుగు చాక్లెట్లు కొని నువ్వు తింటావా అని ఇస్తే వాళ్ళకి ఇచ్చి వస్తావా? ఇదే కదా తల్లులు మాట్లాడేది. వా, నిజంగా నా కొడుకు అనిపించుకున్నావురా, నేను అలాగే నాకున్న కొంతలో ఇతరులకి ఇచ్చేదా ఇచ్చేదాన్ని రా నేను, నీకు కూడా మంచి గుణం, నాలాంటి స్వభావం వచ్చిందిరా, వాహ్ షబ్బాష్ బేటా అని అనమా? ఓ మంచి గుడారంగా మన గుడారాన్ని కట్టుకుందాం. ఓ మంచి కుటుంబంగా దూరం నుంచి చూస్తే అబ్బా ఎంత రమ్యంగా ఉంది ఈ సిస్టర్ గుడారం అని చెప్పాలి. అనేకులు చెప్పుకోవాలి. అనేకులు చెప్పుకునేటట్టుగా మన బిడ్డల్ని పెంచుదాం.